Trainee officers, ఇక్కడ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్న మన మురళీధర్ గారికి అండ్ వైస్ ప్రిన్సిపల్ మన విజయ్ కుమార్ గారికి అండ్ డిఎస్పి ఏఆర్ వీరేష్ గారికి and all other inspectors and మనకి ఇక్కడికి ఈరోజు గెస్ట్గా వచ్చిన బ్రహ్మకుమారీస్ వాళ్ళకి and to all trainees, very good morning. And hundred and seventy one trainees మన దగ్గర వికారాబాద్ డిటీసీలో ట్రైనింగ్ అవ్వడం మనకది ఒక ఆ, మీరందరూ ట్రైనింగ్ అవ్వడం, and I can say this is the best D T C in terms of మనకు క్లైమేట్, వెదర్ కండిషన్ చూసుకుంటే చాలా మంచి ఇది ఉంది. అండ్ ఇక్కడ ఉండే ట్రీ కవర్, అంటే మనకు ఉండే చెట్లు కానీ, అండ్ ఇక్కడ మంచి ఆల్టిట్యూడ్లో మంచిగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సో కాబట్టి ఇక్కడ కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి వికారాబాద్ డిస్టిక్ మనం ఈ because ఈ ఫారెస్ట్ అంతా ఉంది కాబట్టి. అండ్ అదే కాకుండా ఇంతకుముందు నిజాం కాలంలో కూడా ఇది ఒక రిహాబిలిటేషన్ సెంటర్గా ఉండేది. అంటే వూండెడ్ సోల్జర్లు ఇక్కడ వాళ్ళ వూండ్స్ నయమయ్యేదానికి కానీ లేకపోతే ఇంకేదైనా కానీ, సో ఈ వికారాబాద్ సెంటర్ అప్పుడు నిజాం కాలంలో కూడా దీన్ని ఎన్నుకోవడం జరిగింది. సో మనము చూసే ఒక మంచి ట్రైనింగ్ సెంటర్లో అందరూ కూడా ట్రైనింగ్ తీసుకుంటారని ఒక ఆనందంగా ఉంది. అండ్ వన్ సెవెంటీ వన్లో ప్రిన్సిపల్ మురళీధర్ గారు చెప్పినట్టు చాలా two seventy one sorry two seventy వన్లో అంత క్వాలిఫైడ్, హైలీ క్వాలిఫైడ్, చాలా వరకు ఇంజనీర్స్ ఉన్నారు అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఇంకా మీరు అందరూ కూడా ఎంతో కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్లో one is to fifty ratio, one is to hundred రేషియోలో మీరందరూ కూడా కష్టపడి వచ్చి వాళ్ళందరూ కూడా, so I should say you are the creamest cream of the creamest. So కాబట్టి అందరూ కూడా మంచిగా ఈ మీరు ఎట్లయితే చదువుకొని వచ్చారో ఆ రీడింగ్ అనేది కంటిన్యూ చేయండి. రిటైర్మెంట్ వరకు కూడా ఏదో ఒక రీడింగ్ మీరు ప్రాక్టీస్ పెట్టుకొని, ఎందుకంటే ఆ, ఇప్పుడు వరల్డ్లో ఉండే డెవలప్మెంట్స్, రోజు మన మొబైల్ ఫోన్ ఎట్లయితే అప్గ్రేడ్ అవుతుంటుందో ఫీచర్స్తో, డిఫరెంట్ ఫీచర్స్తో, మనం కూడా మన నాలెడ్జ్ అనేది అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే సొసైటీలో మనము కనుమరుగైపోతాం. అంటే మీ అందరికీ తెలుసు, కొన్ని జంతువులు ఇప్పుడు డైనాసర్ లాంటివి ఏదంటే కనుమరుగైపోయింది. ఎందుకంటే వాళ్ళు చేంజ్డ్ సిచ్యువేషన్స్ ఎర్త్ మీద అడాప్ట్ అవ్వలేక అవి కనుమరుగైపోయినాయి. అట్లనే మనం కూడా సొసైటీలో ఇర్రెలవెంట్ అయిపోతాం if at all మనం చదవకపోతే, మనం రోజు కొత్త విషయాలు తెలుసుకోకపోతే. అందుకని ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా స్మార్ట్ ఫోన్స్ ఇవన్నీ ఉన్నాయి, దాంట్లో ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది. సో కాబట్టి ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్ అనేది ఒక కత్తి లాంటిది. దాన్ని మనము ఆ, కూరగాయలు కట్ చేసుకున్నారు వాడుకుంటామా, లేకపోతే ఏ చేసుకుంటామా, లేకపోతే మనం గాయపరుచుకుంటామా అన్నట్టు. అందులో it's a double edged. So కాబట్టి దాన్ని ఒక బెనిఫిషియల్ వేలో ఉపయోగించుకోవాలి మనం, అది చేసుకోండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that, మీరు ఇప్పుడు చేసే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి గ్రౌండ్స్కి వస్తున్నారు, సెవెన్ థర్టీ వరకు చేస్తున్నారు. ఇది ప్రాక్టీస్ పెట్టుకోండి తప్పకుండా. మీరు డ్యూటీలో ఉన్న టిల్ రిటైర్మెంట్ వరకు కూడా మార్నింగ్ ఏదో ఒక activity one hour one and half hour తప్పకుండా ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి. And your our body is our temple. So కాబట్టి దీంతో మంచి ఫుడ్ మంచి ఫుడ్ తినాలి. And at the same time మంచి ఎక్సర్సైజ్ కూడా. అది మీకు ఇప్పుడు ఎక్సర్సైజ్ ఎనీవే ఇది కంపల్సరీ నెక్స్ట్ నైన్ మంత్స్ దీన్ని మీరు అలవాటు చేసుకొని ఆ తర్వాత కూడా మీరందరూ కూడా ఈ ఎక్సర్సైజ్ అనేది కంటిన్యూ చేయాలి. అదే కాకుండా ఇంకా మనకి కొత్త లాస్ దాదాపు hundred and sixty four years తర్వాత I P C, C R P C, Indian Evidence Act ప్లేస్లో మనకు బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ అండ్ బిఎస్ఏ వచ్చినాయి. సో ఇవన్నీ కూడా ఆ, మీకు అంటే చేంజ్ సర్కమ్స్టాన్సెస్ ఇండియాలో చాలా మనకు ఇండిపెండెన్స్ నుంచి ఇప్పటి వరకు కొత్త క్రైమ్స్ అంటే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఆ, మనకు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్, ఇంతకుముందు మార్కె మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఇట్లాంటివన్నీ ఉండేటివి కాదు ఆ రోజుల్లో. సో ఇవన్నీ కూడా రావడం జరిగింది. వాటికి అనుగుణంగా కూడా వీటిల్లో కొత్త సెక్షన్స్ యాడ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా అందరూ అక్వైంట్ అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఫెమిలియర్ అయితే మీకు కూడా ఫంక్షనింగ్ కొద్దిగా ఈజీ ఉంటుంది. కాబట్టి అందరూ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ, కొత్త చట్టాలు కూడా అందరూ ఆ, శ్రద్ధతో మీ ఫ్యాకల్టీ మెంబర్స్ ఏదైతే చెప్తారో వాళ్ళందరితో మీరు శ్రద్ధగా విని ఆ కొత్త చట్టాలన్నీ కూడా మీరు అవగాహన చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ ఈ నైన్ మంత్స్ తర్వాత మీరు మళ్ళీ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత కూడా మన పోలీసింగ్, తెలంగాణ పోలీస్ అనేది మీ అందరికీ తెలుసు. మనకు ఇండియాలోనే ఒక మంచి పేరు, ప్రత్యేకమైన పేరు తెలంగాణ పోలీస్కు ఉంది. దీంతో మనకి ఇంతకు ముందు extremism, left wing extremism and right wing extremism. Left wing extremism అంటే మనకు నక్సలిజం ఇవన్నీ ఉండేది. అటువంటి నక్సలిజాన్ని మన ఒక ఆర్గనైజేషన్స్ అంటే మన ఎలైట్ ఆర్గనైజేషన్స్ లైక్ గ్రేహౌండ్స్ కావచ్చు, లేకపోతే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కావచ్చు, ఇటువంటి వాటితో మనము ఆల్మోస్ట్ మన రాష్ట్రం నుంచి ఎలిమినేట్ చేయడం జరిగింది. అప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో, మిడ్ ఎయిటీస్లో స్టార్ట్ అయ్యి మిడ్ టూ థౌజండ్ వరకు అంటే ట్వంటీ ఇయర్స్ వరకు చాలా అరాచకాలు అంటే వైలెన్స్ ఉన్నది. చాలామంది సామాన్యులు చనిపోవడం జరిగింది అండ్ నాయకులు చనిపోవడం జరిగింది. అండ్ సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా దాదాపు ఒక ఆరు వందల మంది సెక్యూరిటీ ఫోర్సెస్ అంటే మన పోలీస్ వారు కూడా చనిపోవడం జరిగింది. అటువంటి దాన్ని కూడా మనము దాన్ని ఆ, ఒక ధీటుగా అంటే ఈ గ్రే హౌండ్స్ అండ్ ఎస్ఐబి చేసుకొని ఒక మంచి కమాండో ట్రైనింగ్. గ్రే హౌండ్స్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇండియాలో the best internal security ఫోర్స్గా మనము పేరొందడం జరిగింది. సో దీనికి అంత అది మనకు చాలాసార్లు ఇంతకుముందు ప్రధానమంత్రులు, చాలా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కూడా గ్రే హౌండ్స్ వీటి గురించి మాట్లాడడం జరిగింది. అండ్ అదే ప్రాక్టీసెస్ మన ఎస్ఐబిలో, కౌంటర్ ఇంటెలిజెన్స్ సెల్లో అండ్ ఆక్టోపస్లో అండ్ గ్రేహౌండ్స్లో ఉన్న ప్రాక్టీసెస్ మనం కూడా జనరల్ పోలీసింగ్ లేకి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మనలో డిటెక్షన్, మన పనితనంలో డిటెక్షన్ రేట్ కానీ అండ్ ప్రివెంటివ్ యాక్టివిటీస్ కానీ పోలీసింగ్లో ఇవన్నీ కూడా మనకు చాలా బాగా ఒక ప్రొఫెషనలిజం వచ్చింది ఇన్వెస్టిగేషన్లో కానీ లేకపోతే ప్రివెంటివ్ పోలీసింగ్లో కానీ. అండ్ ఇంకా మన కొత్తగా వచ్చిన she teams కావచ్చు, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఆ, ఈ సైబర్ క్రైమ్స్ కూడా సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ అని మనకు కమాండ్ కంట్రోల్ సెంటర్ హైదరాబాద్లో మనం ఎస్టాబ్లిష్ చేయడము, అది దేశానికి నిదర్శనం కావడము, ఇవన్నీ కూడా మనం చూస్తే ఒక పోలీసింగ్లో మనము we are pioneers అన్నట్టు. అంటే ఎవరు చేయని ప్రాక్టీసెస్ ఫస్ట్గా మనం చేస్తున్నాం. ఆ, ఈ సైబర్ క్రైమ్స్లో మనం ఎలా ప్రివెంట్ చేయాలి? మనకి ఇప్పుడు కన్వెన్షనల్ క్రైమ్ కన్నా సైబర్ క్రైమ్ అనేది చాలా ఎక్కువైపోయింది. అంటే మనకు హండ్రెడ్ రూపీస్లో కన్వెన్షనల్ క్రైమ్లో టెన్ రూపీస్ పోతే, అంటే దొంగతనాలు, హౌస్ బ్రేకింగ్ కానీ ఇట్లాంటి వాటిలో నైంటీ రూపీస్ ఈరోజు సైబర్ క్రైమ్స్లో పోతూ ఉంది. కాబట్టి సైబర్ క్రైమ్స్ యొక్క వాల్యూ, లాస్ ఆఫ్ ప్రాపర్టీ చాలా ఎక్కువ. సో నెక్స్ట్ ముందు ముందు సైబర్ క్రైమ్స్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. It is just evolving. So అటువంటి వాటిదంతా కూడా మనము ఆ, చాలా వరకు ఆ, వాటిని ప్రివెంటివ్ పోలీసింగ్ చేయడం కానీ, ద- the- అయి- జరిగిన తర్వాత డిటెక్షన్ చేయడంలో కానీ చాలా వరకు పోలీస్, తెలంగాణ పోలీస్ అనేది ముందంజలో ఉంది. అండ్ చాలా స్టేట్స్ వాళ్ళు కూడా ఇక్కడికి రావడము, ఆ, మన I triple C చూడడము, ఇలా ఎట్లా వీళ్ళు డిటెక్ట్ చేస్తున్నారు, ఎట్లా ప్రివెంట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇవన్నీ కూడా. అటువంటి రాష్ట్రంలో, అటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి పోలీస్ ఎక్కడైతే చాలా మోర్ అడ్వాన్స్డ్గా ఉందో పోలీసింగ్, అటువంటి రాష్ట్రంలో మీరందరూ కూడా పోలీస్గా సెలెక్ట్ అవ్వడము అండ్ ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవడము మనందరికీ కూడా ఒక గర్వించదగ్గ విషయం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఫస్ట్ హెల్త్, మనకి పొల్యూటెడ్ వరల్డ్లో, అడల్టరేటెడ్, మనము మంచిగా కాన్షియస్గా తీసుకోవాలి. అండ్ ఎక్సర్సైజ్ కూడా మంచిగా రోజు తప్పకుండా చేసుకుంటూ and at the same time knowledge అనేది మనము అక్వైర్ చేసుకుంటా పోవాలి. అక్వైర్ చేసుకుంటా పోయి తప్పకుండా అవుట్డేట్ కాకుండా ఈ సొసైటీలో మంచిగా మనం ఉండాలి. సో దీనికి మీకు ఫస్ట్గా ఈ ట్రైనింగ్ మీకు అన్ని విధాల మంచిగా ఉపయోగపడాలని చెప్పేసి ముందు ముందు ఒకసారి ప్రిన్సిపల్తో అందరితో కూర్చొని మాట్లాడి ఇంకా ఏమన్నా మనం న్యూగా ఇంట్రడ్యూస్ చేయాలను. ఇంతకుముందు మన బ్రహ్మకుమారి కూడా మెడిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మనము ఈ ప్రపంచంలో చాలా స్ట్రెస్ఫుల్ వరల్డ్ ఇది. అంటే చాలా వరకు ఆ, చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఒక పక్క మనకు డ్యూటీ ప్రెజర్స్ కావచ్చు, చాలా వరకు మనకుండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండే డ్యూటీస్ కానీ, లేకపోతే మన ఇంట్లో ఫ్యామిలీ ప్రెజర్స్ కావచ్చు, లేకపోతే ఎకనామిక్ డిస్పారిటీస్ కావచ్చు, ఇవన్నీ తీసుకున్నప్పుడు కొద్దిగా ప్రెజర్ వరల్డ్లోనే ఉండం మనకి ఇంటర్నెట్ ఇవన్నీ తీసుకున్నాం. అటువంటి దానిలో మనకు ఒక మెంటల్ పీస్ కావాలన్నప్పుడు మెడిటేషన్ అనేది కూడా తప్పకుండా నేర్చుకోవాలి. మెడిటేషన్, యోగా అనేది మన లైఫ్లో మనం ఎక్సర్సైజ్ ఎలా చేస్తామో మార్నింగ్ బాడీ ఎక్సర్సైజ్, ఆ విధంగానే ఇది కూడా మెంటల్గా మైండ్కి మనము పీస్ఫుల్గా ఉండాలి, డీస్ట్రెస్ఫుల్గా ఉండాలనుకుంటే తప్పకుండా మెడిటేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ మెడిటేషన్, యోగా అనేది ఇప్పుడు వరల్డ్ వైడ్ మా ఈ యోగా అనేది మనకు జూన్ ట్వంటీ ఫస్ట్ మీరు అందరూ కూడా యోగా డే చేసి ఉంటారు. సో కాబట్టి యోగా, మెడిటేషన్ కూడా అందరూ మా చిన్న నేర్చుకున్నట్టయితే చాలా వరకు బాగుంటుంది. అండ్ దాని కొరకు బ్రహ్మకుమారీస్ వాళ్ళు కూడా they are coming forward voluntarily ఈ మెడిటేషన్ నేర్పించేదానికి. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా కొన్ని సెషన్స్ చేసినట్టయితే వాటిలో కూడా మీకు మంచి ఆ, నైపుణ్యం వస్తుంది. సో ముందు ముందు మీతో ఇంటరాక్ట్ కూడా అవుతాం. ఇక్కడ ఏదైనా సమస్యలు ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా ఒకటి ఒకటి మనం will try to address those things. కాబట్టి అందరికీ I wish you all the best for being trained here by our principal and vice principal and other faculty members, and I thank everyone for giving me this opportunity to interact with you. Thank you all.
ఇప్పుడు ట్రైనీస్ నుంచి.